హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వంటతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే రేషన్ బియ్యంతో ఎంతో హెల్తీగా టేస్టీగా కిచిడి చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనము డైలీ వాడే సన్న బియ్యంతో కాకుండా రేషన్ బియ్యంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే నేను ఒక కప్పు రేషన్ బియ్యానికి సగం కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. బియ్యము ఒక అరగంట నానబెట్టుకోవాలండి. అలా అయితే చాలా బాగా వస్తుంది కిచిడి. అయితే ఒక టేబుల్ స్పూన్ చూడండి, పెద్ద స్పూన్ ఉందిగా, దీంట్లో హాఫ్ నెయ్యి వేసానండి. కాస్త నూనె వేసాను చూడండి. ఇలా వేసి కాస్త హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. ఇందులోకి ఉల్లిపాయలు, బీన్స్, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, క్యారెట్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అయితే జీలకర్ర మాడనివ్వకూడదండి, మాడితే టేస్టీగా ఉండదు. అందుకని మాడకుండా చూసుకోవాలండి. జీలకర్ర కాస్త ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి, పెద్ద సైజు ఉన్నవి. కాస్త చప్పగా అయితే ఇలా చేసుకోండి, స్పైసీగా కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోండి. మిరియాలు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి మాత్రం ఫ్రెష్గా దంచుకోవాలండి, అలా అయితే చాలా బాగుంటుంది. చూడండి, అప్పుడే దంచి అప్పుడే వేసేసాను, చాలా బాగుంటుంది ఇలా వేస్తే. ఇలా ఒకసారి కలిపేసి కాస్త పసుపు వేసుకుందాము. ఒకసారి కలిపేసి ఇందులో వాటర్ కాస్త ఎక్కువ వేసుకోవాలండి. లూజ్గా ఉండాలి కిచిడి, మరి గట్టిగా అన్నంలాగా ఉండకూడదు. అందుకని ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం అనుకోండి, మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. చూడండి, అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ పప్పు బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇలా వేసేసి తగినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ తీసుకోవాలండి. కాస్త వాటర్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది, గుర్తుంచుకోండి. లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది పిల్లలు, పెద్దవారు, ముసలి ఎవరైనా ఇష్టంగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో పెద్ద ఖర్చు కూడా ఏమీ లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. కూరగాయలు కూడా మనము క్యారెట్, బీన్స్ ఇవి కాకుండా స్వీట్ కార్న్ ఇవి ఉంటే అవి వేసేసుకోవచ్చండి. చూడండి, మూడు విజిల్స్ అయిన తర్వాత తీసేస్తే ఎలా ఉందో, ఇలా అయింది కదా. ఒకసారి కలిపి చూపిస్తాను చూడండి, లూజ్గా ఉంది కదా. ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కావాలంటే కాస్త నెయ్యి వేసుకోవచ్చండి తినేటప్పుడు పైన, ఇంకా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వారు నూనెతో అయినా చేసేసుకోవచ్చు. మనసు ఉంటే మార్గం ఉంటుంది అంటారు కదా, ఎంత తక్కువ రేటుతోటి ఎక్కువ మంది హ్యాపీగా టేస్టీగా తినేసేయచ్చండి. అయితే ఈరోజు నేను ఒక పొడుపు కథ అడుగుతానండి. చూస్తే పొట్టిగా ఉంటాడు, ఇంటికి మాత్రం గట్టిగా ఉంటాడు. చూస్తే పొట్టివాడు, ఇంటికి గట్టివాడు. దీని ఆన్సర్ ఏంటో గెస్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ పెట్టే వీడియోలో నేను ఆన్సర్ చెప్తాను. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.